అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు జాలిగుణం. పోలవరం అనే గ్రామంలో పోలయ్య అనే వర్తకుడుండేవాడు. అతడికి మురారి అని ఒక్కడే కొడుకు. వాడిలో చిన్నతనం నుంచి జాలిగుణం ఎక్కువగా ఉండేది. వాడిప్పుడు 10 ఏళ్ల వయసుండేవాడు. ఒకరోజు మురారి వీధిలో ఆడుకుంటేందుకు వెళ్ళి ఒక ఒంటి మీద చొక్కా లేకుండా తిరిగి వచ్చాడు. జరిగిందేమంటే, వాడితో ఆడుకున్నవాడు స్నేహితుడు ఒక చొక్కా చిరిగిపోయింది. వాడు పేదవాడు. ఉన్న చొక్కా ఒకటి చిరిగిపోయిందని రేపటి నుంచి చొక్కా లేకుండా తిరగాలని వాడు ఏడవసాగాడు. అందుచేత మురారి తన చొక్కా వాడికి దానం చేశాడు. ఇది విని పోలయ్య మురారిని బాగా తిట్టాడు. వ్యాపార గుణానికి జాలి పనికిరాదని పద్ధతి మార్చుకోమని కొట్టబోయాడు. పోలయ్య భార్య అడ్డుపడి, వాడిని తిట్టి కొట్టి ప్రయోజనం లేదు. మనం వర్తకులం. దానగుణవంతుడు మేలో కీడో గాని జాలిగుణం ముదిరితే మాత్రం వీడు వ్యాపారంలో నష్టపోతాడు. వీడికి తగిన గురువు వద్ద చదివించి వాడిలో వివేకాన్ని మేల్కొల్పే ప్రయత్నం చేయండి అనింది. భార్య సలహా నచ్చిన పోలయ్య మురారిని వెంటబెట్టుకుని సుశర్మ ఇంటికి వెళ్ళాడు. సుశర్మ మంచి పండితుడు. పోలయ్య సుశర్మకు జరిగిందంతా చెప్పి, పంచతంత్రంలోని విష్ణుశర్మ రాజకుమారులకు జ్ఞానం కలిగించినట్లు నా కొడుకు మురారికి కూడా మీరే జ్ఞానం కలిగించాలి. వీడు చదివి ఉద్యోగాలు చేసి ఊర్లేలవలసిన అవసరం లేదు. వర్తకుడి కొడుకుగా తయారైతే చాలు. జాలిగుణం లేదా తనను మాలిన ధర్మం మా వర్తకులకు పనికిరాదని వీడికి జ్ఞానోదయం కలిగించండి అన్నాడు. పోలయ్య చెప్పింది విన్న సుశర్మ చిన్నగా నవ్వి, పోలయ్య, మనిషికి ఉండవలసిన ప్రధానమైన మంచి గుణాల్లో జాలిగుణం ఒకటి. సాటి మనిషి పట్ల జాలి చూపని వాడు పాషాణ హృదయుడే తప్ప మనిషి కాదు. అయితే జాలికి కాస్త అమాయకత్వం తోడు కాకుండా జాగ్రత్త పడాలి, విచక్షణ చూపాలి అని మురారిని శిష్యుడిగా చేర్చుకున్నాడు. ఆ రోజు నుంచి మురారి ఉదయం సాయంత్రం సుశర్మ ఇంటికి వచ్చి విద్య నేర్చుకోసాగాడు. ఒకనాటి ఉదయం సుశర్మ మురారితో, నాయన, నువ్వు చదువు పట్ల మంచి శ్రద్ధ కనపరుస్తున్నావు. అయితే జాలి చూపించే ముందు అవతలి వాళ్ళు అర్హులో కాదో గ్రహించగలగాలి. వ్యాపారానికి నేర్పు, వాక్చాతుర్యం ముఖ్యం. అందులో జాలి గుణానికి తావు లేదు. ఇది తెలుసుకొని నువ్వు ఆలోచించడం మొదలు పెడితే ఇతరులకు సహాయపడాలని నీ నైజం ప్రయోజకరంగా రూపుదిద్దుకుంటుంది అన్నాడు. ఆ వెంటనే మురారి, గురువుగారు, నా జాలి గుణానికి వ్యాపారానికి సంబంధం ఏమిటో అర్థం కాలేదు అన్నాడు.
అది నీకు త్వరలో అర్థమవుతుంది. సరే, నువ్వొక చిన్న పని చేయాలి. ఇప్పుడు మా తల్లికి వరదాచారిగారు మందులు ఇస్తున్నాడు. నువ్వు ఆయన ఇంటికి వెళ్ళి నేను పంపించానని చెప్పి ఆయనిచ్చే మందు తీసుకురా అన్నాడు సుశర్మ. మురారి వరదాచారి ఇంటికి వెళ్ళి సంగతి చెప్పాడు. ఆయన మందు తయారు చేయడానికి ఒక గంట పడుతుంది. రోగుల్ని పంపించేశాక నీ పని చూస్తాను అన్నాడు. ఆయన మందు కోసం వచ్చిన ప్రతి రోగితోనూ, నాకు వైద్యం కోసం మూలికలు తెచ్చిపెట్టే ఒక కుంటివాడున్నాడు. వాడి తండ్రి గుండె జబ్బుతో బాధపడుతున్నాడు. దానికి బంగారం పాదరసం పుటం పెట్టి రసరాజ గుళికలు తయారు చేసి వాడాలి. నా వంతు సాయం నేను చేస్తాను. మీరు జాలితో వాడికి తృణమో పణమో ఇవ్వండి. వాడిప్పుడు బయట నిలబడి ఉన్నాడు అని చెప్పాడు. వింటూనే మురారి మనసు జాలితో నిండిపోయింది. బయటికి వచ్చి చూశాడు. ఇంటి అరుగున పక్కన ఒకడు కర్ర ఊతంగా పట్టుకొని నిలబడి ఉన్నాడు. రోగులందరూ వెళ్ళిపోయాక మురారి వరదాచారి దగ్గరకు వచ్చి, అయ్యా, జాలిగుణం కూడదన్న మా గురువుగారి మాటలు నిజమనిపించడం లేదు. ఆ కుంటివాడికి జాలి కొద్దీ చాలామంది డబ్బులు వేసిపోతున్నారు. నా దగ్గర డబ్బేం లేదు. ఈ వేలి ఉంగరం తమకిస్తున్నాను. ఆ అవిటివాడి తండ్రికి రసగుళికలు తయారు చేయడానికి సహాయపడుతుంది అన్నాడు. మురారి మాటలకు వరదాచారి పెద్దగా నవ్వి వీధిలోకి తొంగి చూసి వీరయ్య అంటూ కేక వేశాడు. అవిటివాడిలా కర్ర ఊతంతో నిలబడి ఉన్నవాడు చప్పున కర్రను అరుగు మీద పడవేసి చకచకా నడుస్తూ లోపలికి వచ్చాడు. ఇది చూసి మురారి ఆశ్చర్యపడుతున్నంతలో వరదాచారి వాడి భుజం తట్టి, వీణ్ణి నేనే ఏర్పాటు చేశాను. మనిషి జాలిగుణాన్ని అవసరా చేసుకొని ఎలా సంపాదించుకోవచ్చో నీకు అర్థమైందనుకుంటాను. నీ వేలి ఉంగరం నీ తండ్రి ప్రేమతో నీకు ఇచ్చింది. నీ జాలిగుణం కొద్దీ దాన్ని ఒక మోసగాడికి ఇచ్చేయబోయావు అన్నాడు అని బోయావా అని అడిగాడు. మురారి అవునన్నట్లు తల ఊపాడు. అప్పుడు వరదాచారి, నా వృత్తి ధర్మం ఒక రోగికి ఉపయోగపడటమే. అప్పుడప్పుడు ఒక చిన్న మోసమో అబద్ధమో ఆడవలసి వస్తుంది. నీ గురువుగారి తల్లి సంగతే చూడు. వాక్యార్థంలో వచ్చే సాధారణ శరీర లక్షణాలను వ్యాధి అనుకొని భయపడుతున్నది. అది వ్యాధి కాదని చెబితే ఆమెకు తృప్తి కలగదు. అందుచేత కాస్త బలవర్ధకమైన గుళికలకు లేనిపోని గొప్ప గొప్ప గుణాలు ఆపాదించి పంపుతుంటాను. ఆవిడ తృప్తి పడుతుంది. ఇప్పుడు నీకిచ్చి పంపబోయేవి అటువంటి గుళికలే అని ఒక పొట్లం మురారి చేతికిచ్చి, ఇక ముందు నువ్వు వర్తకం మీద అంకితభావం అలవర్చు చేసుకొని ప్రయోజకరమైన జాలి గుణంతో కీర్తి తెచ్చుకో. ఆ అవిటివాడి నాటకమంతా మీ గురువుగారు ఆడించినదే అన్నాడు. మురారి మందు గుళికల పొట్లంతోనూ శర్మ ఇంటికి తిరిగి వచ్చి దాన్ని ఆయనకిస్తూ, గురువుగారు, మనలోని జాలిగుణాన్ని అనాలోచితంగా అందరి పట్ల కనబరచకూడదని తెలుసుకున్నాను అన్నాడు. మురారిలో వచ్చిన మార్పు సుశర్మకు చాలా సంతోషం కలిగించింది. నా ప్రయత్నం ఫలించింది. వ్యాపారి పోలయ్య చాలా అదృష్టవంతుడు అనుకున్నాడాయన.